హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. A P D S C అనేది ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ రాబోతుంది. ఎన్ని పోస్టులు ఉంటాయనేది పక్కన పెడితే కనుక ఈసారి డిఎస్సి అస్సలు వదలొద్దు. పోయినసారి దగ్గరికి వచ్చి జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ వారికే తెలుసు. కాబట్టి మరొక అవకాశం అనేది నీ ముందుకు రాబోతుంది. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకో. అప్పుడే నువ్వు అనుకున్నటువంటి టీచర్ ఉద్యోగం నీ సొంతం అవుతుంది. మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే గనక ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండవచ్చు, మనకు ఎంత సమయం దొరుకుతుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా మన యొక్క ఛానల్లో ఇక నుంచి రెగ్యులర్గా మీకు ఫ్రీ క్లాసెస్ అనేవి మన యొక్క ఛానల్లో అందించబోతున్నాను. దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ప్లే స్టోర్ నుంచి మన యొక్క Nipuna ACADEMY యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఎందుకంటే ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్ఏ సోషల్ అభ్యర్థులకు టెస్ట్ సిరీస్ అనేది అందించబోతున్నాము. రెండు మూడు రోజుల్లో ప్రారంభమవుతుంది. కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్కే చాలా క్వాలిటీగా పూర్తి సిలబస్ మరి కవర్ అవుతుంది మిత్రమా. ప్రస్తుత పాఠ్య పుస్తకాల ఆధారంగా మరి అందిస్తున్నాం కాబట్టి వెంటనే తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక ప్రభుత్వం అయితే ఫిబ్రవరి నెలలోనే నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతుంది, డిఎస్సి నోటిఫికేషన్. ఈసారి మాత్రం డిఎస్సి ఒకవేళ మీరు మిస్ చేశారే అనుకోండి, రాబోయేటటువంటి అంటే నెక్స్ట్ డిఎస్సి వరకు పాఠ్య పుస్తకాలు కూడా నలభై నుంచి యాభై శాతం సిలబస్ కూడా మార్పులు చేర్పులు అనేకం జరగబోతున్నాయి. కాబట్టి మిత్రులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఇప్పటి నుంచి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో మనకు ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్ వస్తే గనక మనకు ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు ఉండబోతున్నాయి అంటే గనక ఏప్రిల్ ఫస్ట్ వీక్ లేదంటే సెకండ్ వీక్ లోనే మనకైతే ఎక్కువగా ఈ యొక్క పరీక్షలు మరి ఉండేటందుకైతే అవకాశం ఉన్నది. కాబట్టి మీకు ఎంత సమయం దొరుకుతుంది ఒకసారి గమనించండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్ మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి నెలలో ఉండేవే ఇరవై ఎనిమిది రోజులు. మరి అందులో ఒక పదిహేను రోజులు మనకు మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పదిహేను రోజులు అక్కడ దొరుకుతుంది. మనకు మార్చిలో ఒక ముప్పై రోజులు, నలభై ఐదు అవతల ఒక పది రోజులు వేసుకోండి. కేవలం ఒక యాభై ఐదు నుంచి అరవై రోజుల సమయం మాత్రమే నీకు దొరుకుతుంది మిత్రమా. అప్పటిలోపు నువ్వు ఉన్నటువంటి సిలబస్ అనేది ఒకసారి చదివి పెట్టుకుంటే మరి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేస్తే కనుక ఈసారి ఖచ్చితంగా నువ్వు ఉద్యోగం సాధించగలుగుతావు. మరి చాలా మంది ఏం చేస్తారంటే బుక్స్ అనేవి ఎక్కువగా కొంటుంటారు. అలా చేయకండి మిత్రమా. ఇప్పుడు సైకాలజీ చదవాలనుకోండి, ఏదో ఒకరి పబ్లికేషన్ మాత్రమే ఫాలో అవ్వండి. అది జంగం విశ్వనాథ్ సార్దా లేకపోతే ఎవరిది ఫాలో అవుతారు, తెలుగు అకాడమీ బుక్సా, ఏదో ఒకటి చదివినటువంటి బుక్నే ఎక్కువ సార్లు చదవండి. కానీ ఒక్కటే మనకు సిలబస్ కి సంబంధించి ఎక్కువ అనేక రకాలైనటువంటి బుక్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి అవన్నీ తెచ్చుకోవద్దు మిత్రమా. అవన్నీ చదివినట్లయితే మీకు ఉపయోగం ఉండదు. దయచేసి ప్రతి దానికి ఒక మరి ప్రామాణికమైనటువంటి పుస్తకాన్ని మంచిది ఎంచుకొని అదే ఎక్కువ సార్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే జీకే అండి, జీకే ప్రతిరోజు మనము ఈ చూడాల్సినటువంటి జీకే కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఎవ్రీడే చూడండి, డైలీ వన్ అవర్, లేదంటే కనుక వారానికి ఒకసారి దీనికి ప్రత్యేకంగా మరి ఒక ఐదారు గంటలు కేటాయించేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే సొంతంగా నోట్స్ రాసుకోండి, ఖచ్చితంగా మీకు ఇందులో మంచి మార్కులు రావడం జరుగుతుంది. అదేవిధంగా పిఐకి సంబంధించి మిత్రమా, ఆ పిఐ బుక్ అనేది తెలుగు అకాడమీ చదివినా సరిపోతుంది, లేదంటే జంగం విశ్వనాథ్ సార్ బుక్ ఉంది. సో అందులో టోటల్ గా కవర్ చేయడం జరుగు జరిగింది కాబట్టి ఆ బుక్ నైనా మీరు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక మిగిలినటువంటి ఏదైతే సిలబస్ ఉందో, అంటే ఎస్జిటి మిత్రులు కానీ, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానీ, సో పాఠ్య పుస్తకాలు మన యొక్క స్కూల్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎగ్జామినర్ అందులో నుంచే ఇస్తాడు, బయట దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి మనకు ప్రైవేట్ పబ్లికేషన్స్ ఎన్నో ఉన్నాయి, రకరకాల పుస్తకాలు చాలా ఉన్నాయి, రంగురంగుల పుస్తకాలు ఉన్నాయి, అవి చదివేటటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి, ఓకేనా? మన యొక్క స్కూల్ టెక్స్ట్ బుక్స్ లేదంటే తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. ఇక నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మీకు ప్రాక్టీస్ బిట్స్, గ్రాండ్ టెస్ట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా యాప్ లో మరి free study material, P D F notes కూడా మీరు డౌన్లోడ్ చేసుకునే విధంగా మన యొక్క యాప్ లో నేను అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి మిత్రమా. మీ యొక్క డిఎస్సి జర్నీలో మన యొక్క ఛానల్ మీకు ఎప్పుడు తోడ్పాటుగా ఉంటుంది. ఖచ్చితంగా తప్పకుండా మీరు ఉద్యోగం సాధించే వరకు మీకు తోడుగా మేము ఉంటాం మిత్రమా. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.